హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా ఫ్రైడ్ రైస్ రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. ఈ సేమియా ఫ్రైడ్ రైస్ని అప్పటికప్పుడు ఏదైనా రుచిగా కమ్మగా తినాలనిపించినప్పుడు జస్ట్ 10 నిమిషాల్లో సేమియాతో ఇలా ఫ్రైడ్ రైస్ అయితే మనం తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. సేమియాతో ఎప్పుడూ చేసే ఉప్మా కానీ పాయసం కానీ కాకుండా ఇలా ఫ్రైడ్ సేమియాని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చింది. అయితే ఇక లేట్ చేయకుండా ఈ సేమియా ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చేసేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు సేమియాని వేసేసుకొని దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ సేమియాని వేయించేటప్పుడు మాత్రం స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని స్లోగా వేయించుకోవాలండి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టి సేమియాని వేయించారంటే మాడిపోతాయి, మనం చేసే రెసిపీ అనేది చేదొచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, సేమియా కలర్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక గ్లాస్తో సేమియా తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకోవాలి. అలాగే ఇక్కడ కొలత అనేది ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. సేమియా ఉడికిన తర్వాత చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా సేమియాలో నీళ్లు పోసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ 5 నిమిషాల్లో ఉడికిపోతుంది సేమియా అనేది. ఇదిగోండి మీకు ఇక్కడ 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా సేమియా అనేది మెత్తగా ఉడికింది. అలాగే ఇక్కడ నీరంతా ఇంకిపోయిన తర్వాత సేమియా అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సేమియా ఉడికిందో లేదో మీకు చెక్ చేసి చూపిస్తున్నానండి. ఇలా సేమియాని వేలుతో నలిపామంటే ఇదిగోండి చూసారా, ఇలా మెత్తగా అయింది కదా. ఈ విధంగానైతే మనం సేమియాని ఉడికించుకోవాలండి. అలాగే ఈ సేమియా ఇక్కడ ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ సేమియా చల్లారిపోయిన తర్వాత మరింత పొడి పొడిలాడుతూ వస్తుందండి. సేమియా సేమియా అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి, ఈ లోపల చల్లారుతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని మరొక 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా వేయించుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అర స్పూన్ వరకు వేసేసుకొని దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక పావు కప్పు వరకు క్యారెట్ ముక్కలు అలాగే క్యాబేజీ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని వీటిని బాగా మరీ మెత్తగా ఉడికించకుండా జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే వీటిల్లోకి పచ్చి బఠానీలు అలాగే కాలీఫ్లవర్ కూడా వేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ఉప్పు మొత్తం వీటికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మరీ మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు సోయా సాసు, ఒక స్పూన్ వరకు టమాటా సాస్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకొని ఒక స్పూన్ వరకు వెనిగర్ వేసేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మసాలాలన్నీ కలిసిన తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని ఒక చిన్న స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో ఉప్పు కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి ఉప్పుని బట్టి వేసుకోండి. చిన్నపిల్లలైతే ఎక్కువ కారం తినలేరు కాబట్టి నేను వేసినట్టు కొంచెమే వేసుకోండి కారం అనేది. ఇదిగోండి ఇక్కడ చూడండి, సేమియా అనేది పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా చేతికి అతుక్కోకుండా విడివిడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు ఈ సేమియాని కూడా మనం ముందుగా వేయించుకున్న వెజిటేబుల్స్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని మసాలాలకి పట్టేంతగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కింద పైకి అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. అలాగే స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ సేమియాని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేయించుకున్న మసాలాలన్నీ సేమియాలో మొత్తం కలిసిపోయాయి కదా. ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లికాడలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు కొత్తిమీరను వేసేసుకున్న తర్వాత ఈ సేమియాని ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు ఈ సేమియా ఫ్రైడ్ రైస్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా సేమియా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రైడ్ సేమియాని మనం లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చండి. పొద్దున పూట టిఫిన్ కింద తినచ్చు, సాయంత్రం స్నాక్స్ కింద కూడా తినచ్చండి. ఎలా తిన్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. సేమియాతో ఎప్పుడు ఉప్మా కానీ పాయసం కానీ కాకుండా ఇలా ఫ్రైడ్ రైస్ కింద కూడా తయారు చేసేసుకోవచ్చండి. చక్కగా సేమియా అనేది విడివిడిలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఈ ఫ్రైడ్ సేమియాని బాగా ఆకలిగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో సేమియాతో ఇలా ఫ్రైడ్ రైస్ అయితే మనం తయారు చేసేసుకొని తినచ్చండి. కడుపు నిండుగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఈ సేమియా ఫ్రైడ్ రైస్ని చిన్నపిల్లలు కూడా చాలా సింపుల్గా చేసేస్తారండి. అంత సింపుల్ ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. ఈ సేమియా ఫ్రైడ్ రైస్ని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.